పూర్తి కావడం కోసం సహకరించినటువంటి నాయకులందరికీ కూడా, కార్యకర్తలందరికీ కూడా పేరు పేరున ప్రత్యేకమైనటువంటి ఉద్యమ వందనాలు తెలియజేస్తూ, ఆనాడు ఈ తెలంగాణ రాష్ట్రం కావాలని 4.5 కోట్ల ప్రజల ఆకాంక్ష కోసం తెలంగాణ ఉద్యమ మహానాయకుడు కేసీఆర్ గారు గొప్ప ఉద్యమ కార్యాచరణను తీసుకున్నటువంటి ఆ యొక్క సందర్భంలో ప్రతి ఒక్కరు కూడా ఇల్లు గడప గడప కదిలి తెలంగాణ రాష్ట్రం సాధించేంత వరకు కూడా మొక్కవోని ధైర్యం కొద్దీ ఉద్యమ కార్యాచరణలో పాల్గొన్నారు.
ఒక 1 మినిట్ వీడియో తీయాలి.
సకల జిల్లా సమ్మె అయితేంది, మిలీనియం మార్చు, సాగర తీరం, ఎన్నో జైలు జీవితాలు అనుభవించి కూడా లాఠీలకు తూటాలకు భయపడకుండా, ఎటువంటి పదవులకు ఆశించకుండా ఈ ఉద్యమ కార్యాచరణలో అనేక మంది భాగస్వాములయ్యారు. తెలంగాణ రాష్ట్రాన్ని సాధించుకున్న తర్వాత ఈ దశాబ్ద కాలంలో ఎన్నో రాత్రులు, ఎన్నో మేధో మథనాలు చేసి భారతదేశంలో తెలంగాణ రాష్ట్రం అగ్రభాగాన నిలవాలని అనేక సంక్షేమ కార్యక్రమాలను ప్రవేశపెట్టి అమలు చేసినటువంటి తెలంగాణ ఉద్యమ మహానాయకుడు గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిని తెలంగాణ ఆవిర్భావ దినోత్సవం నాడు తెలంగాణ ముఖ్యమంత్రిగా చెప్పుకునేటువంటి రేవంత్ రెడ్డి కనీసం కేసీఆర్ పేరును ఉచ్చరించకపోవడం చూస్తేనే వారికి తెలంగాణ ఉద్యమకారుల మీద కానీ ఈ యొక్క తెలంగాణ రాష్ట్ర సాధన కోసం పోరాటం చేసినటువంటి వీరుల కోసం కానీ వారికి ఎంత చిత్తశుద్ధి ఉన్నదో అర్థమవుతా ఉన్నది. అందుకే వాళ్ళ పతనం స్టార్ట్ అయింది, మహబూబ్ నగర్ నుండి మొదలైంది. ఇక రాబోయే కాలంలో ప్రతి ఒక్క సందర్భం కూడా వారు పతనాన్ని వాళ్ళు తప్పకుండా చూస్తారని కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ, ఈ యొక్క దశాబ్ది ప్రగతి ఉత్సవాలలో మీకందరికీ ఈ యొక్క సంక్షేమ అభివృద్ధి పథకాలన్నీ కూడా తెలిసినటువంటి ప్రతి ఇంటికి కూడా సంక్షేమ పథకం అందించిండు గౌరవ మాజీ తొలి ముఖ్యమంత్రి గారు కేసీఆర్ గారు. వారిని అలా వారి పాలనను గుర్తు చేసుకుంటూ ఇలా మనమందరం కూడా ఈ యొక్క ప్రగతి ఉత్సవాలను ఘనంగా నిర్వహించుకుందాం. ఈ యొక్క డిస్ప్లే ద్వారా మనం ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకొని అందరం కూడా భోజనం చేసి ఈ యొక్క కార్యక్రమాన్ని ముగించుకుందామని తెలియజేస్తూ ఈరోజు ఈ యొక్క కార్యక్రమంలో పాల్గొంటున్న ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున ఉద్యమ వందనాలు తెలియజేస్తూ ముగిస్తా ఉన్నాను. అందరం కూడా ముందు పోయి కుర్చీలలో కూర్చుందాం. నాయకులందరూ కూడా కూర్చుందాం.
అంటే కూర్చుందాం. కొంతమంది మేము కూర్చొని ఉంటాం, మీరు ప్లేట్లలో వేసుకొని వచ్చి తినుకుంటూ కూడా కూర్చుంటారు. ఆకలి కాదు, అది బెస్ట్. మనం కూర్చుందాం.